హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. ఈరోజు మా పాపకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది.
చెప్పు హనీ, ఏముంది ఈరోజు స్కూల్లో? మా స్కూల్ ఈరోజు స్కూల్లో మా హనీ పాప వాళ్ళది సింగింగ్ అంట. వాళ్ళు ఏదో సాంగ్స్ పాడి డాన్స్ చేస్తారంట. ఇప్పుడు దానికోసము
World is world is a rainbow. You guys ready?
songs పాడతారంట.
A B C and later.
అందుకే ఇలా క్యూట్గా రెడీ అయింది మా క్యూట్ ఏంజల్ కదా. ఇద్దో బ్యాగ్ తీసుకోమ్మా. మళ్ళీ చెప్పు ఇప్పుడు.
Bye.
నీ సే హాయ్.
Hi.
ఇక్కడ స్కూల్లో టూ వీక్స్కి వన్స్ ఫ్రైడే ఫ్లాగ్ ఉంటుంది. మనకి ఎర్లీ మార్నింగ్ స్కూల్లో ప్లెడ్జ్ ఉంటుంది కదా, అలాగా అక్కడే ఈరోజు మా దీక్ష వాళ్ళు చాంటింగ్ చేశారు. వాళ్ళు అలాగా చాంటింగ్ చేస్తారు ఎవ్రీ క్లాసు. నార్మల్గా స్కూల్ అందరికీ ఉంటుంది ఫ్రైడే ఫ్లాగ్, బట్ వీళ్ళకి రోజు ఇలా సాంగ్స్ పాడుతున్నారనేసి వీళ్ళకి లేదు. ఇంకా నేను అక్కడ ఫ్రైడే ఫ్లాగ్ అయిపోయాక ఇక్కడికి వచ్చాను. ఇంకా మాకు ఇక్కడ స్కూల్ ఆల్మోస్ట్ ఇంకా వన్ అండ్ హాఫ్ వీకే ఉంది. ఎండ్ ఆఫ్ the year వచ్చేసింది కదా, అందుకని నెక్స్ట్ వీళ్ళు కిండర్ గార్డెన్కి ప్రమోట్ అవుతున్నారు. అంటే యూకేజీ ట్రాన్సిషన్ కిండర్ గార్డెన్ నుంచేసి వీళ్ళు కిండర్ గార్డెన్కి మూవ్ అవుతున్నారు. అందుకని జస్ట్ ఇలాగా అందరి హ్యాట్స్ పైన కిండర్ గార్డెన్ అని చెప్పి రాసేసి ఇలా ప్రోగ్రామ్ సాంగ్స్ పాడిస్తూ ఉన్నారు. ఈ సాంగ్స్ ఆల్మోస్ట్ వీళ్ళు ఒక వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. త్రీ సాంగ్స్ ఏమో పాడారు. మా చిన్నపిల్లలు అందరూ సేమ్ ఏజ్ పిల్లలు కదా, చాలా క్యూట్గా ఉంది. వీళ్ళు మాత్రం ఓన్లీ అందరూ టీకే కిడ్స్.
ఇంకా పక్కన కొంచెం బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అది మ్యూజిక్ పెట్టారు. ఇంకా అందుకననేసి నేను ఇంకా ఇక్కడ వాయిస్ చెప్తున్నాను. సరేలే గుర్తుగా బాగుంటుంది కదా క్యూట్గా వీడియో ఎప్పటికైనా అనేసి ఇంక ఇలా యూట్యూబ్లో పోస్ట్ చేసేస్తున్నాను. మా బుడ్డమ్మ చాలా హ్యాపీ అసలు. మమ్మీ నువ్వు ప్లీజ్ తప్పకుండా రా మమ్మీ నా ప్రోగ్రామ్కి అని చెప్పింది గుర్తు చేసి మరి. మళ్ళీ మార్నింగ్ కూడా అదే చెప్పింది, మర్చిపోకుండా రా మమ్మీ అని అనేసి. వాళ్ళ డాడీ రాలేదని పాపం కొంచెం సాడ్ అయ్యింది. వాళ్ళ డాడీ మీటింగ్ ఉంది నేను రాలేనని చెప్పాడు.
నేను ఈరోజు లంచ్కి మ్యాంగో పప్పు చేస్తున్నాను. ఇంకా అందుకోసం అని చెప్పి నేను ఆ మ్యాంగోని పీల్ చేయట్లేదు. పీల్ చేయకుండా కొంచెం చిన్న పీసెస్ లాగా వేస్తున్నాను. మనకి పీల్ చేయకుండా ఉంటే తినేటప్పుడు కొంచెం పీసెస్లా తగులుతూ బాగుంటుంది కదా అని అనేసి. అదే పీల్ చేసేసామంటే మనకు మొత్తము కర్రీలో పప్పులో చేసినప్పుడు స్మాష్ అయిపోతుంది కదా, అందుకోసము. ఇది కొంచెం పుల్లగానే ఉంది. నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను కందిపప్పు. కాకపోతే నేను ఒక almost morning seven thirty seven థర్టీకే soak చేసి పెట్టేశాను. అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అయినా మనము కందిపప్పు కానీ పెసరపప్పు కానీ సోక్ చేసుకోవాలి, లేదంటే అవి మనకి గ్యాస్ ఫామ్ అయిపోతుంది. అందుకోసము మాకైతే ఈ చిన్న మ్యాంగో, ఈ మ్యాంగో ఆల్మోస్ట్ నాకు four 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 and half dollars పడింది. త్రీ మ్యాంగోస్ తెచ్చాము, మొత్తము ట్వెల్వ్ డాలర్స్ పడింది మాకు లాస్ట్ టైము. నేనైతే ఒక ఒక కాయ ఎత్తి పెట్టేసా, పికిల్ చేసుకుందాము చాలు లేదు కదా ఇండియాకి వెళ్తేనే పికిల్ వస్తుంది అని అనేసి. ఇక ఒక కాయతో సరిగా ఏమొస్తుందిలే. నేను చక్కగా కందిపప్పు వాష్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా అందులోకి టూ టమోటా, ఒక త్రీ పచ్చిమిర్చి, నేను ఇంకా దాంట్లోకి కొంచెం రెడ్ చిల్లీ కారం వేసేస్తాను, రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాను.
ఇలా టమాటా, మ్యాంగో, పచ్చిమిర్చి వేసేసిన తర్వాత అందులోకి కొంచెము జీలకర్ర, కొంచెము పసుపు అండ్ కొంచెం కారం, కొంచెం చింతపండు, ఆనియన్ వేసా. ఇది మా హస్బెండ్ రెసిపీ అంట. వాళ్ళు బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు చేసుకునే వాళ్ళంట. మా ఆయనకి చాలా ఇష్టం మ్యాంగో పప్పు. కానీ తను చేశాడంటే నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్. బట్ ఇప్పుడు ఎప్పుడైనా చేయమంటే నాకు వర్క్ ఉంది నేను చెయ్యను అంటాడు. కానీ చాలా బాగుంటుంది. సేమ్ తను చెప్పినట్టు యాజ్ it is చేశాను నేను, అయినా కొంచెం డిఫరెంట్ ఉంది టేస్ట్.
ఇంకా అక్కడ పప్పు పెట్టేసా, పప్పు కుక్ అయిపోతుంది. ఇంకా బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టేశాను. ఇంకా నేను ఇక్కడ క్యారెట్ ఫ్రై కూడా చేద్దాము అని అనేసి ఇంకా ఈ క్యారెట్స్ అన్ని కట్ చేసుకుంటున్నాను.
మాకు క్యారెట్స్ కాస్కోలోనే తెచ్చుకుంటాం ఆల్మోస్ట్, ఆర్గానిక్వే. కానీ చాలా బాగుంటాయి అసలు, స్వీట్గా ఉంటాయి. నార్మల్గా కూడా మేము తినాలి, డైలీ తింటాం కదా, అలా తినాలన్నా కొంచెం మనకి క్యారెట్స్ తినాలంటే అంత ఇంట్రెస్ట్ రాదు కదా. కానీ ఇవి చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి మెయిన్. సో మనం ఈజీగా తినేయొచ్చు. స్వీట్ ఉంటే తింటాం కదా, స్వీట్గా కొంచెం మరి చప్పగా ఉంటే క్యారెట్స్ తినలేం, కానీ స్వీట్గా ఉంటే బాగానే తినొచ్చు. ఇంకా అందుకు క్యారెట్ ఫ్రై చేసేసేద్దాము. కొంచెం కొబ్బరి కారం వేసేసి బాగుంటుంది కొబ్బరి కారం వేసి. ఇంకా అందుకని అనేసి నేను ఇవి కట్ చేసుకుంటాను. నా దగ్గర ఇది చాపర్ ఉంది, ఇంక ఈ చాపర్లో పెట్టేసుకొని చేసేస్తాను, ఈజీగా అయిపోతాయి అండ్ కొంచెం ఈవెన్గా కూడా వస్తాయి కదా, అందుకోసము.
ఈ చాపర్ నేను వచ్చేసేసి ఇక్కడ అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. పొటాటో, క్యాప్సికమ్, బీరకాయ, ఆల్మోస్ట్ నేను నైంటీ పర్సెంట్ వెజిటేబుల్స్ అన్నీ ఇందులోనే కట్ చేస్తాను. చాలా వర్త్ it ఇది. మెయిన్ మనకి టైం సేవ్ అవుతుంది. అదే ఇన్ని క్యారెట్స్ నార్మల్గా కట్ చేయాలంటే చాలా టైం టేకింగు, అవి అందులో ఈవెన్గా రావు కదా పీసెస్ అన్నీ. నేను అందుకని మోస్ట్లీ క్యారెట్, బీట్రూట్, పొటాటో, బీరకాయ ఆల్మోస్ట్ అండ్ కుకుంబరు, సొరకాయ, క్యాబేజీ అన్నీ వీటిల్లోనే ట్రై చేస్తాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నేను అన్ని పీసెస్ కట్ చేసుకున్న తర్వాత జస్ట్ పోపు పెట్టేసుకొని, ఇంకా పోపులో కొంచెము రెడ్ చిల్లీ అండ్ కొంచెం గార్లిక్ వేసి, ఇంకా నార్మల్గా పోపు వేసి, ఇంకా అలా పీసెస్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ అన్నీ చక్కగా వాష్ చేసేసుకున్న తర్వాత, ఇంకా నేను వాష్ చేసేసుకున్నాను ఇక్కడ. ఇంకా అవన్నీ వేసేసుకొని ఇంకా ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఈ స్టెయిన్లెస్ స్టీల్వి వాడడానికే ట్రై చేస్తాను. ఎంతైనా నాన్ స్టిక్వి అన్హెల్దీ కదా. నా దగ్గర నాన్ స్టిక్వి జస్ట్ వన్ కడాయి, జస్ట్ ఒక వన్ ప్యాన్ ఫ్రై ప్యానే ఉన్నాయి, ఇవి రెండే. ఇంకా అవి కూడా కొంచెం పడేసి ఈసారి ఇండియాకి వెళ్ళినప్పుడు ఏదైనా ఇంకొకటి తెచ్చుకోవాలి. కొంచెం ఎప్పుడైనా బెండకాయ ఫ్రై ఇలాంటి కైండ్ చేసుకోవాలన్నప్పుడు నాన్ స్టిక్ అవసరం అవుతుంది. నేను అందుకని ఇంకా నార్మల్గా అయితే నేను అన్ని స్టెయిన్లెస్ స్టీల్ వాటిల్లోనే వాడతాను. ఇవి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ఈ నాన్ స్టిక్వి. ఎంత చక్కగా ఉంటాయంటే అసలు పాడవను కూడా పాడవలేదు ఇంత కూడా, అంత బాగున్నాయి. సెవెన్ నేను యూఎస్కి వచ్చిన స్టార్టింగ్లో తీసుకున్నాను. కాస్కోలోది కిర్క్లాండ్ బ్రాండ్, చాలా బాగుంటాయి ఇక్కడ గిన్నెలు. ఇంకా అక్కడ అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇక్కడ నాకు ఇంకా పోపుకి ఇవన్నీ ఆవాలన్నీ అయిపోయాయి అనేసి ఇంకా నేను నార్మల్గా అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా పోపులు పెట్టలో పెట్టుకుంటారు కదా అందరూ, నాకెందుకు అలా అలవాటు లేదు, అవి అవి తీసివేసేసుకోవడం. ఇక్కడైతే నేను కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ ఒకటేసారి మిక్స్ చేసేసుకొని చక్కగా జార్ నిండా పెట్టేసుకుంటాను. అప్పుడు ఈజీగా ఉంటుంది కదా మనకి వేసుకోవడానికి అని కొంచెం. ఇంకా మీరు కూడా ఎవరైనా ఇలాగే చేస్తారా? నాకెందుకో కొంచెం ఆ పోపుల పెట్టలో వేసి తీసుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది.
ఇంకా ఇందులోకి కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటాను కొంచెము. నేను అందులో ఆయిల్ కొంచెం తక్కువే వేస్తాను. నేను ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ క్వాంటిటీ వేయను. ఇంకా ఇవి ఫ్రై అయిపోయేలోపు ఇక్కడ నాకు పప్పు కూడా కుక్ అయిపోయింది. ఇంకా పప్పు కుక్ అయిపోయిన తర్వాత నేను ఇంకా దాన్ని కూడా కొంచెం పప్పు గుత్తితోటి స్మాష్ చేసేసుకుంటాను. ఫోర్ అవర్స్ దాకా కందిపప్పు నేను సోక్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. పప్పు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా ఇలా పప్పు కొంచెం బాగా చక్కగా స్మాష్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా నార్మల్గా పోపు వేసేసుకున్నాను. పోపు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలా ఎక్కువ బాగా ఫ్రై అయితేనే మనకి పోపు అది టేస్ట్ బాగుంటుంది. ఇంకా మేమైతే మా సైడ్ కొంచెము పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేస్తారు కదా, కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. నార్మల్గా చేసుకుంటే మనం పచ్చిమిర్చితోనే చేస్తాం కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగా అయితే నాకైతే సూపర్ నచ్చింది పప్పు. ఇంకా మా హస్బెండ్ రెసిపీ కాబట్టి ఇంకా బాగుంది. ఇంక ఇక్కడ నాకు క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది. దాంట్లోకి నేను ఇంకా కొబ్బరి కారం ఉంటుంది కదా, ఇంకా కొబ్బరి కారం ఇంకా అది వేసుకొని కాసేపు ఫ్రై చేసుకుంటున్నాను. నేను అది కూడా ఇండియా నుంచి నాకు మా అత్తయ్య వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ పంపిస్తారు. నేను ఇంకా అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. జస్ట్ ఒక చిన్న జార్లోకి తీసుకుంటా, అది అయిపోయినప్పుడు వల్ల ఫిల్ చేసేసుకుంటాను. మనకి వన్ ఇయర్ అయినా చెడిపోదు, స్మెల్ పోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారా ఇక్కడ ఇవి రెండు నావి స్టెయిన్లెస్ స్టీల్ కడాయివేను.
ఇంకా ఈరోజు ఇంకా నేను మామూలుగా పప్పు అవి చేశాను కదా, ఇంకా వైట్ రైస్, పప్పు, పుదీనా కొత్తిమీర పచ్చడి, కొంచెం కుకుంబర్, క్యారెట్ ఫ్రై. ఇంకా నేను ఒక్కదాన్ని కూర్చొని కాసేపు చక్కగా టీవీ చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేసేస్తాను.
ఒక వీకెండ్స్ తప్ప ఆల్మోస్ట్ నేను కొంచెం నాకైతే రోజు నేను అలోన్గానే తినాల్సి వస్తుంది. వీకెండ్స్ అయితే అందరం కలిసి తింటాం, కానీ రోజు నార్మల్ డేస్లో అయితే నేనైతే ఒక్కదాన్నే తింటాను టీవీ చూస్తూ. ఇంకా ఈవినింగ్ ఇక్కడ చిక్కుడు చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. చాలా రోజులు అయిపోయింది, almost six months five months అయింది కోసి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాయి. సీజన్ కదా, వింటర్లో ఏమి రావు. మళ్ళీ మాకు స్ప్రింగ్లో చక్కగా అన్ని ఫ్లవర్స్ వచ్చి బాగా గ్రోత్ వచ్చింది. ఇంకా అవి మళ్ళీ పాడైపోతాయేమో అని అనేసి కొన్నే కనిపించాయి. నేను సరేలా కొన్నైనా కట్ చేద్దామని వెళ్ళాను. అసలు నిజంగా సర్ప్రైజింగ్గా నాకు ఆల్మోస్ట్ దాని నిండా వచ్చేసాయి, ఒక కేజీ దాకా వచ్చాయి. ఇంకా పిల్లలు నేను హ్యాపీగా అలా కాసేపు టైం స్పెండ్ చేసేసాము. వీక్ డేసే కదా, ఈవినింగ్ ఆ రోజు క్లాసెస్ కూడా వెళ్ళేసి వచ్చారు. క్లాసెస్ కూడా ఆల్మోస్ట్ ఏం లేవనుకుంటా, వెళ్ళొచ్చాము, అయిపోయాయి. ఇంక ఇక్కడ సరేలే చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి కోసేసుకుందాము, ఎలాగో టైం అయిపోతుందిలే, మళ్ళీ ప ముదిరిపోతాయి కదా, పాడైపోతాయి అనేసి ఇంకా నేను కోసేస్తున్నా. ఇవి మనకేం అసలు ఎక్కువసేపు కూడా కుక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ టూ విజిల్స్ పెట్టామంటే చాలా మెత్తగా స్మాష్ అయిపోతాయి.
ఫ్రైకి బాగుంటాయి. నేను ఇంకా టమాటా చిక్కుడుకాయ కూర చేశాను, అది కూడా చాలా బాగుంటుంది. ఫ్రెష్వి కదా ఎంతైనా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాకు పెద్ద ఎక్కువ ప్లేస్ లేదు, ఎక్కువ ప్లేస్ ఉంటే ఇంకా వేసుకునేదాన్ని నేను. చూడండి అసలు ఎన్ని కాయలు వచ్చాయో కదా. నాకైతే ఫుల్ హ్యాపీ అసలు. చక్కగా గార్డెన్లో అలా కోసుకొని ఫ్రెష్గా కుక్ చేసుకుంటే అసలు ఆ ఫీలింగ్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా అక్కడ కరివేపాకు ఆ చిక్కుడు చెట్టులోకి కొంచెము స్టెమ్ వెళ్ళిపోయి ఉంది, ఇంకా ఎందుకులేనేసి దాన్ని నేను కట్ చేసేసి ఆ కరివేపాకు స్టెమ్ని ఇంక ఇవి కూడా తీసి జిప్లాక్లో పెట్టేసుకున్నాను.
ఇగో చూడండి ఎన్ని చిక్కుడుకాయలు. ఇంకా నేను కొంచెము కరివేపాకు కూడా కోసేసాను. ఇది
Oh.
ఇంక ఇదంతా తీసి జిప్లాక్లో పెట్టాలి.
ఇవి కట్ చేసావా?
కర్రీ లీవ్స్ ఇవి కట్ చేయాలి కదా మరి, ఇలా పీల్ ఇలా చేయకపోతే మన కర్రీ ఎలా వస్తుంది?
<laughs>
చూడు అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఇంట్లోవి కదా మెయిన్. హనీ బనానా ఫినిష్ చేయి.
Give me.
అద్దో అక్కడుంది.
ఇంతటితోటి ఈ వీడియో నేను చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Me video కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసుకోండి. మీరు లైక్ చేసుకున్నారంటే వేరే వాళ్ళకి సజెషన్ వెళ్తుంది. Thank you.